పక్షిరాజు దేనికి సాదృశ్యమో తెలుసా? ఒక గురి కలిగిన జీవితానికి సాదృశ్యం, ఒక గమ్యము కలిగినటువంటి జీవితానికి సాదృశ్యం, ఒక ఫోకస్ కలిగినటువంటి జీవితానికి సాదృశ్యం. ఈ లోకంలో ఎవరైనా గొప్ప గొప్ప కార్యాలు చేశారు అంటే, చరిత్రను సృష్టించారు అంటే వారు ఎవరో తెలుసా మీకు? గురి కలిగిన వాళ్ళు, ఒక గమ్యము కలిగిన వాళ్ళు, ఒక దర్శనము కలిగిన వాళ్ళు, ఒక ఉద్దేశము కలిగిన వాళ్ళు, ఒక కారణాన్ని పట్టుకొని ఆ కారణాన్ని నెరవేర్చుకోవడానికి అహర్నిశలు ప్రయాసపడే వాళ్లే చరిత్రకారులుగా ఈ లోకంలో మిగిలిపోయారు. నీ జీవితంలో ఉన్నతమైనటువంటి కార్యాలు చేయాలి అంటే, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే నువ్వు గురి కలిగి జీవించాలి. భక్తుడైనటువంటి విలియం కేరీ ఒక గురి కలిగి జీవించేవాడు. ఏంటో తెలుసా మీకు? అతడు చెప్పులు కుట్టుకునేవాడు. ఇంగ్లాండ్లో ఒక చిన్న చెప్పుల షాప్ ఉంటే ఆ చెప్పుల షాప్లో కూర్చొని తన కళ్ళ ఎదుట ప్రపంచ పటాన్ని, చర్మపు ప్రపంచ పటాన్ని తన కళ్ళ ముందు పెట్టుకొని ప్రపంచ దేశాల కోసం ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఎవరో తెలుసా? చెప్పులు కుట్టేవాడు. పెద్దగా చదువుకోలే. అలా చెప్పులు కుట్టేటటువంటి ఒక కాబ్లర్ ప్రపంచ పటాన్ని చూసి ఖాళీ సమయంలో ప్రపంచ దేశాల కోసం ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎందుకో తన కళ్ళు, తన దృష్టి భారతదేశం మ్యాప్ మీద పడింది. ఆ భారతదేశాన్నే చూస్తూ దాన్ని గురిగా పెట్టుకొని ప్రతిదినం ప్రార్థన చేసేవాడు. దేవా, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రాణంగా ప్రేమించావు, ప్రపంచాన్ని సృష్టించావు. మనిషి మనిషిని సృష్టించిన దేవుణ్ణి మరచి మనిషి సృష్టించిన దేవుణ్ణి పూజిస్తూ సుఖము, సంతోషము, సమాధానం లేకుండా జీవిస్తున్నారు. మనిషిని సృష్టించిన నిన్ను మనిషి ఆరాధిస్తే ఎంత బాగుంటుంది, నిన్ను కనుగొంటే ఎంత బాగుంటుంది అని చెప్పి భారంతో ప్రార్థన చేసేవాడు. అలా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ఒకరోజు మిషన్ బోర్డ్ దగ్గరకు వెళ్ళి, యేసుక్రీస్తు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్న దేవుడు, అందరినీ ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి అందరి కొరకు ప్రాణం పెట్టాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన కుమారుణ్ణి లోకానికి బహుమానంగా పంపించాడు. ఆ ప్రభు ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషిని ప్రేమించాడు. ఆ మనిషి చేసిన తప్పుల వల్ల, పాపిష్టి పనుల వల్ల ఖచ్చితంగా శిక్ష ఉంది. దొంగతనం చేస్తే దానికి శిక్ష పడుతుంది దొరికినప్పుడు.
ఒక అమ్మాయిని ఏడిపిస్తే దానికి శిక్ష ఉంది దొరికినప్పుడు. ఒక జీవితాన్ని మోసం చేస్తే శిక్ష ఉంది దొరికినప్పుడు. దొరికితే శిక్ష పడుతుంది. కానీ ఈ రోజుల్లో దొరకకుండా మోసం చేసేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు, ఇతరుల జీవితాలతో ఆటలాడేవాళ్ళు ఎంతమంది లేరు? మరి వారిని ఎవరు శిక్షిస్తారు? ఖచ్చితంగా శిక్షించేవాడు ఉన్నాడో. ఎవరు? ప్రపంచాన్ని సృష్టించిన దేవదేవుడు. అనగా ఈ లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. మనం అందరం కూడా ఏదో ఒక తప్పు చేసేవాళ్ళమే. అలా అందరం తప్పు చేస్తూ ఇష్టానుసారంగా జీవించడం వల్ల కష్టాలు నష్టాలు కొంతెచ్చుకుంటున్న వాళ్ళమే. కానీ దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మనందరినీ కూడా క్షమించడానికి తాను శిక్ష భరించాడు.